జల్లీలు వేసిన ఈరోజు, జల్లి వేసి గుడికి వెళ్దామని స్నానం బి చేసేసుకున్నా. టైం ఫైవ్ ఫార్టీ అవుతుంది. మా వరలక్ష్మి అమ్మ పొత్తుకుంటుంది, ఏంది ఇప్పుడు లేచినావు అని. నేను పోతున్నా, ఫస్ట్ లేనట్టు ఈరోజు మొత్తం చీకటి. పబ్లిక్ చూస్తారు కదా ఫ్రెండ్స్. ఇంక గుడికి పోయి వచ్చినాము. పోయి వచ్చిన తర్వాత ఇక వేడి నీళ్ళు చేసి తాగేసి పోదాం, మేము ఏమన్నా చేస్తుందా అని అంటే అప్పుడు టైం చూడండి ఎంత అయింది. ఏయ్ ఏంది పిల్లి నువ్వు, నేను గుడికి పోయేస్తే గిట్లనేనా పండేది? నన్ను చూడంగానే ఫోన్ పెట్టేసింది. గిట్లే ఉంటుంది మాది అంత కథ. లేయి లేయి, ఇంకా ఏం చేస్తావు, ఏం పడతావు, ఇంకా ఇల్లు కడుగు, ఫోటోలు దించు. ఈరోజు అమాస కాదు, శనివారం ఏమో ఈరోజు చెయ్యి, ఈరోజు చేయాల్సింది, నాకు సంబంధం లేదు. ఇల్లు కడగాలంటే కడుగు. ఇంకా ఏం చేసిందో ఏమో. అరే ముద్ద చేయమన్నా కదా మమ్మీ, ఓ మమ్మీ, ఓ మమ్మీ ముద్ద చేయమన్నా కదా. అట్లా చూసిరా అక్క, నాకేనా ఇచ్చేది? అక్క ఇది తెల్లవి బియ్య అక్క, తెల్లవి అలాగ ఇచ్చేసి.
ఇవి ఇచ్చి అవి అక్క ఆడ ఈ తెల్లవి వేసి రెండు మూడు అవే ఎర్రవి. రైట్. ఇక వరలక్ష్మితో గొడవ అయిందన్న ఈరోజు. ఎందుకు అయిందంటే ఫ్రెండ్స్, ఇక పొద్దుగాల ఏమన్నదంటే, నేను పొద్దుగాలే లేచిన, గుడికి వెళ్ళిన, ఈరోజు కొంచెం స్నానం చేయాలనిపించింది. అంటే రోజు చేస్తా స్నానము, ఈరోజు కొంచెం టైం దొరికింది. ఐదు గంటలకే లేచి స్నానంకి వెళ్ళిపోయి చేసుకొని గుడికి వెళ్ళి గోవిందుడి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేసిన. యోగా క్లాస్కి వెళ్ళిన. ఈరోజు కంప్లీట్గా ధ్యానంలోనే ఉన్నా. ఒక్క ఫార్టీ ఫైవ్ మినిట్స్ ధ్యానంలోనే ఉన్నా మొత్తం కంప్లీట్గా. ధ్యానం అంటే ఏం చేసేది ఉండదు, ధ్యానం ఓన్లీ. ఆ ధ్యానంలో ఉండి దాని తర్వాత ఇంటికి వచ్చిన, వచ్చి వరలక్ష్మి ఏమైంది ఏం చేసినావు అంటే, లేదు ఈరోజు పూజ చేద్దామా లేకపోతే రేపు చేద్దామా అని అంటే, రేపు మీ తమ్ముడిది బర్త్డే ఉంది, రేపు మీ తమ్ముడిది బర్త్డే ఉంది, ఈరోజు చేస్తే ఈరోజు పూజ ఏదైనా చేసేసి ఫోటోలు ఊదించి అన్నీ చేసేస్తే రేపు పొద్దుగాల మీ తమ్ముడి దగ్గర నేను వదిలేసి వస్తాను కదా అని అంటే, అవునుగా తమ్ముడి దగ్గర అనలేదు, పూజ చేస్తాను అని అన్నది. సరే అని నేనేం చేసిన అంటే పూల దగ్గరికి వెళ్ళి పూ పూలు తీసుకొని వచ్చిన. వచ్చిన తర్వాత ఏమంటుంది, నేను చెయ్య పూజ ఈరోజు అంటుంది. ఎందుకు చేయవా అన్న, నేను చెయ్యను రేపు చేస్తాను అన్న. నేనన్నా రేపు మీ తమ్ముడిది బర్త్డే, తమ్ముడిది బర్త్ బర్త్డేకి వెళ్ళు, బర్త్డేకి పొద్దుగాలే వెళ్ళిపోతావు నువ్వు, పూజ ఎక్కడ చేస్తావు, మళ్ళీ లేటు కాదు, మళ్ళీ ఏదో టైం అవుతుంది, నేను వీడికి పనికి వస్తా, వెళ్ళినావా లేదో పరిశాన్ ఉంటుంది, ఇదంతా ఎందుకు, పొద్దుగాలే పోయి వదిలేసి వస్తా నేను అని అన్న. కథం కీ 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 అని మొత్తుకుంది. నేను ఊరుకుంటానా, నేను ఇంకా ఎక్కువ అరిచిన, ఏంది ఏం చేస్తున్నావు, ఎందుకు ఇట్లా అంటున్నావు అని కీ కీ అని నేను బి అంటే ఏమంటుంది, గిట్లా ఇట్లానా సరే చేస్తా అని గరం గరంతో ఉంది. మజాక్ మజాక్లో బెల్ట్తో రెండు సార్లు కొట్టిన, ఇట్లా ఏ గట్టిగా కొట్టలేదు, ఇట్లా నార్మల్ కొట్టిన. ఖతం అబ్బా ఏం చేసింది తెలుసా, ఇక నేను ఈడ కూర్చుంటా రప్ప రప్ప ఈపులో సపరిస్తుంది. ఎందుకు కొడుతున్నావు అంటే, నువ్వు నన్ను కొట్టలేవా, నువ్వు నన్ను కొట్టలేవా అంటుందా. నేను నిన్ను నేను కొట్టింది రెండే సార్లు కదా సార్, లాస్ట్ మూడు సార్లు కదా, నువ్వు ఎందుకు ఇన్నిసార్లు కొడుతున్నావు అంటే, నువ్వు నన్ను కొట్టినావు అందుకు కొడుతున్నా నేను నిన్ను, దానికోసం కొడుతున్నా నేను నిన్ను అన్న.
సరే సరే నాకు టైం అవుతుంది, నేను పోయేది ఉందా అంటే పో అని రప్పమని కొట్టింది భయ్యా. అని అనుకున్నా, ఎందుకు కొడుతున్నావు అంటే నువ్వు నన్ను కొట్టినావు, చెల్లు చెల్లు అయిపోయింది అయిపోయింది అంటు. సరే సాయంత్రం చెప్తా ఆమె పని ఏందో అనేది, వరలక్ష్మి పని సాయంత్రం చెప్తా. ఇక పనికి వచ్చేసిన, పని దగ్గర చూస్తుర్రా, ఇది అదేమో అంటారు చూడు, ఇది ఇప్పుడు చూడండి మీదికి వస్తా. ఇక దీని ఏమంటారో తెలీదు కానీ ఇట్లా వచ్చి అయితే కూర్చున్నా. వాచ్మెన్లు అయితే ఏమన్నా అంటారేమో అనుకున్నా, ఏమనలేరు. సో మనది ఇలా ఉంది. అన్న ఫోన్ చేసి ఏమైందిరా ఏడున్నావు అంటే, అన్న నేను వస్తున్నానా, ఆల్రెడీ బండి ఎక్కిన, బండి ఇక్కడ వస్తున్నావా అక్కడ వస్తున్నావా, పెట్రోల్ పోయి తీసుకోవాలి ఈరోజు, ఇక్కడికి వచ్చిన తర్వాత తీసుకుందాం అని అనుకున్నా అంతే భయ్యా. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ షేర్ subscribe. భయ్యా మీరందరూ వీడియో చూస్తుర్రు భయ్యా, లైక్ మాత్రం కొడతలేరు. నచ్చితే ఒక లైక్ కొట్టండి భయ్యా, మాకు బి ఒక అరే మేము చేస్తున్నాం మాకు కొంచెం బూస్టింగ్ అయినా పెరుగుతాయి కదా, మాకు ఒక చిన్న ఆశ, లైక్ కొట్టండి. ఒక పది మంది అయినా కొట్టండి భయ్యా, ఒక్కరు ఇద్దరు ముగ్గురు కొడుతుర్రు, లాస్ట్ నలుగురు కొడుతుర్రు. ప్లీజ్ ఒక్క లైక్, ఒక్కటే లైక్. సాయంత్రం మా వరలక్ష్మితో ఫుల్ ముచ్చట్లు.
ఈరోజు అయితే ఫుల్ ఫుల్ పని ఉండే నాకైతే. అసలు ఇంత లేటు పూజ అవుతుందని నేను అస్సలు అనుకోలేను. అసలు నేను ఇవాళ పూజ చేస్తానా చేయనా అని అనుకున్నా, కానీ నేనైతే ఫుల్ కోపం అయిండు వెళ్ళేటప్పుడు. నేను అన్నా నువ్వు పువ్వులు తీసుకొస్తే చేస్తా, లేదంటే లేదు అంటే, ఈరోజు థర్స్డే ఉంది, అమావాస్య ఉంది, ఫోటోలు పూదియమంటే ఏం చేస్తున్నావు నువ్వు ఇంటికాడ ఉండి అని అయితే కోపమైండు. సరేలే అనేసి అయితే నేను మళ్ళీ తెలుసా మార్నింగ్ ఫైవ్ థర్టీకే నేను లేచిన. లేచి వంట చేసిన, నీళ్ళు పడదాం అనుకున్నా వద్దులే ఎల్లుండి నల్ల వస్తుంది కదా పండగకి అన్నీ తోమి చేసి పడతానని అట్లా అనుకున్నాను. ఇక అనుకొని కొద్దిసేపు ఫోన్ చూసిన, అబ్బా ఎందుకు చెప్పాలి, ఫోన్ చూసిన. ఇక ఈయన యోగా క్లాస్కి పోయిండు, వచ్చి వంట చేసిన. కానీ ఖాళీగానే కూర్చున్నాయి, వంట అయితే తొందరగానే అయిపోయింది. కానీ మా అత్త వాళ్ళు వచ్చి ఉండే, వాళ్ళు కాల్ చేసిర్రు, మాట్లాడిర్రు. మాట్లాడి చేసే వరకు వాళ్ళే ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే ఫోన్ మాట్లాడిర్రు ఇవాళ. ఇక సరే అనేసి మాట్లాడకపోతే బాగుండదని నేను కూడా మాట్లాడి ఇక నేను ఇక స్నానం గిన చేసుకొని అప్పుడు అంత పని చేసుకొని ఇక ఫోటోలు అయితే ఊదిస్తున్నాను. గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు అయితే నా పని అయ్యేసరికి ఎంత అయింది తెలుసా, టైం లెవెన్ థర్టీ అవుతుంది. ఇంకా నా పనే కాలేదు. పూజ అయితే కంప్లీట్ చేసిన ఈరోజు.
ఈ విధంగా అయితే పూజ అయితే కంప్లీట్ చేసేసిన. ఇప్పుడే అంత పూజ అయ్యి ఫోటోలు అన్నీ పూజించి పూజ సామాన్ అంతా కడిగి చేసే వరకు ఈ టైం అయింది. ఇంకా నేను మార్నింగ్ టీ తాగినా అంటే బీట్రూట్ జ్యూస్ తాగినా, ఇంకా టీ తాగినా అంటే ఇప్పటి వరకు అయితే ఏమైతే తినలేదు. ఫుల్ ఆకలి వేస్తుంది, మిషన్లో బట్టలు అవుతున్నాయి.
ఏమైంది మమ్మీ? అవు మమ్మీ, నా గురించి నీకేం తెలుసు మమ్మీ?
తెలుస్తుంది, నంబర్ కొడితే తెలుస్తుంది నీ గురించి ఏందో.
ఇవే అంటారు నిజంగా, నా గురించి నీకేం తెలుసు అని.
నువ్వే అన్నావు కదా, అదే ఆధార్ కార్డ్ నంబరు తీసుకపోతే తెలుస్తుంది నువ్వేందో.
సరేలే కానీ అవును మమ్మీ, నేను నీకు పెళ్లి చూపులో కలిసిన కదా, ఇంత హైట్ ఉన్న ముసలోడు అని అనిపించిందా?
అనిపించింది
ఇంత హైట్ ఉన్నోడిని చేసుకుంటున్నా అవసరమా అని అనిపించిందా?
అనిపించింది
మరి ఎందుకు చేసుకున్నావే?
ఏమో చేసుకున్నా తప్పదని తప్పదని చేసుకున్నా.
చేసుకున్న తప్పదనా? ఇది చెప్పు.
ఈరోజు ఏమైంది తెలుసా?
ఏమైంది?
పొద్దున నువ్వు ఎన్ని గంటలకు పోయినావు? నైన్ ఓ క్లాక్కి పోయినావు కదా. నైన్ ఓ క్లాక్కి పోతే నైన్ నువ్వు పోయిన కొంచెం సేపటికే మా అత్త మా అత్త వాళ్ళ కూతురు ఫోన్ చేసిర్రు. ఫోన్ చేసి వాళ్ళతో ముచ్చట పెట్టేసరికి టైం చూస్తే నైన్ ఫిఫ్టీ అయిందే.
ఆహా.
అప్పటికి నా స్నానం కాలే, ఏడు పని అన్నే ఉంది.
అయ్యా, పూజ లేట్ అయిందా?
అయితే పదకొండు గంటలకు చేసిన పూజ.
అబ్బా చాలా.
ఏ ఇది ఫస్ట్ టైం లేట్ అయింది, ఏం చేస్తాం ఒక్కొక్కసారి గట్ల అవుతుంది. కానీ
మీ అత్తమ్మ వచ్చింది కదా సోలాపూర్ నుంచి, మరి రాలేదా?
రాలే రాలే ఉర్మిళతో వచ్చింది మెదక్ నుంచి అంతే.
అయ్యా. అది పోయిర్రా ఉన్నారా?
ఉన్నారు, మాధవక్క పోయింది, ఉర్మిళత్త ఉంది.
మరి పోయిరాపో మరి ఇంటికి.
అయితే పొద్దున ఏం
అందుకే నా సాయంత్రం నాకు నీకు ఒక నిమిషం ఒక విషయం చెప్పాలి.
కాదు, అది ఎందుకు ఫోన్ చేయమన్నా అంటే అప్పుడు చెప్తే నువ్వు మర్చిపోతావా, వచ్చేటప్పుడు నాకేమన్నా తిననికే తెస్తావని వచ్చేటప్పుడు ఫోన్ చేయన్నా.
కాదు మమ్మీ, మొన్న అది చేసినావు బనానా చిప్స్ లాగా చేసినావు. అది చేసి తిన్న తర్వాత నైట్ అంతా మనకు దగ్గు వచ్చిందా రాలేదా?
నీకే వచ్చింది, నాకు రాలే, నేను మంచిగానే ఉన్నా, సర్ది ఒక్కటే ఉంది నాకు.
సర్ది ఉంది. రెండు రోజులు బీట్రూటు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నావు, చల్ల చల్లగా తాగినావు, వచ్చిందా లేదా సర్ది?
అందుకే ఏ పోనీలే వదిలేసేయగానే సర్ది తక్కువైంది కానీ
నేను నీకు ఒకటే చెప్తున్నా, ఏం తాగినా ఏం తిన్నా ఫ్రిడ్జ్లో ఎక్కువ వాడకు, ఫ్రిడ్జ్ వాటర్ వాడకు, హెల్త్కి మంచిది కాదు.
ఓ మమ్మీ, నేను ఎన్ని రోజులే అందుకే
ఫ్రిడ్జ్ అసలు హెల్త్కి మంచిది కాదు. ఏంటంటే అందరి ఇంట్లో ఉందని మన ఇంట్లో తెచ్చిపెట్టుకున్నాం కానీ తప్పితే, నేను ముందే చెప్తున్నా, ఒకవేళ నాకు ఒకవేళ ఆ సోమత బి లేదు అనిపిస్తే ఒక చల్లటి కుండ తెచ్చుకొని తాగుతా. అట్లా ఉంటేనే లైఫ్ మమ్మీ.
అబ్బా, మళ్ళీ కూరగాయలు కుండలు వేసి పెడతావా?
కుండలో పెద్ద ఎర్రమట్టి వేసి పెద్ద కుండలో.
పూర్వం పాలం మనిషివా నువ్వు?
అవు మరి
ముసల్లో అయినా
ముసలాయన, నేను ముసలాయన అయితే నువ్వు ముసలమ్మవి.
కాదు.
కాదు మమ్మీ, మొన్న ఒక కూర చేసినావు గుర్తుందా?
ఏం కూర?
అది ఏదో చేసినావు గలీ అట్లా అయిపోయింది మొత్తం ఆగమాగం అయిందని
ఏం కూరనే?
గుర్తులేదా? కట్, ఇది లేదు పాయింట్. ఒకవేళ మీ ఊరి ఊరికి పోవాలని ఏమైనా అనిపిస్తుందా?
ఊరే లేదుగా మనకి, ఏ ఊరికి పోదాం?
ఊరు లేదా? మీ అత్తయ్య ఊరు ఉందిగా మమ్మీ.
అత్తయ్య వాళ్ళ ఊరు పోదాం ఎప్పుడన్నా టైం ఉన్నప్పుడు. సమ్మర్లోనే పోవాలి, ఇప్పుడు చలికి చచ్చిపోతాం ఊరికి, చలి బాగుందంట.
ఓకే, ఏమన్నా చెప్తావా చలి గురించి?
లేదు తెలుసా, మార్నింగ్ పూట ఎన్ని ఇవాళ అయితే ట్వెల్వ్ ఓ క్లాక్ ఏమో కొంచెం వచ్చింది ఎండ. త్రీ డేస్ నుంచి మస్తు చలి ఉంది సంక్రాంతి మూమెంట్గా.
ఓ పని చేయి, ఇగో నేను నేను నీకు ఒకటే చెప్తున్నా ఒకటే చెప్తున్నా వాతావరణ శాఖకి ఫోన్ చేయి. ఎండ ఎప్పుడు వస్తుంది, వాన ఎప్పుడు వస్తుంది, చలి ఎప్పుడు ఉంటుంది, ఇది జర కనుక్కో.
ఏ ఇవాళ కొంచెం టైం కదా.
ఎందుకంటే వర్షం మూవీలో కనుక్కుంటారు చూడు, వర్షం ఈ టైంకి వస్తుందా, డెబ్బై రెండు గంటలకు వస్తుందా, నలభై ఎనిమిది గంటలకు వస్తుందా అని. ఏమైంది, కుక్క కరిచిందా కూవు అంటున్నావు? ఇప్పుడు ఇంతసేపు మాట్లాడినావు కదా, నీకేమైనా కావాలా? ఏం కావాలా?
ఏమన్నా స్నాక్స్ కావాలి నాకు తిననీకి.
నేను నీకు డబ్బులు ఇస్తా, పోయి తెచ్చుకో.
నేను పోనుగా కిందికి
కిందికి నువ్వు పోవా? కాళ్ళు లేవా? కాళ్ళు దేవుడు ఇయ్యలేడా?
చూడుకుంటా పైన, అందుకే చైర్ మీద కూర్చున్న కాలు కనిపిస్తుంది.
కాలు నిజం చెప్తున్నా, ఈ శారీలో చాలా బాగున్నావు మమ్మీ.
Biscuit, cream biscuit.
నువ్వు నిజాలు చెప్తే నిజ ఇగో భయ్యా, నిజం చెప్తే ఎవ్వరు నమ్మరు, అబద్ధాలు చెప్తేనే నమ్ముతారు.
కాదు మమ్మీ, మీ తమ్ముడు గురించి చెప్పావా మమ్మీ?
ఏం చెప్పాలి, ఎల్లుండి బర్త్డే ఉంది, ఏమని తీసుకోపోవాలి, ఏం తీసుకోపోవాలని ఆలోచిస్తున్నా.
అవు పోయిన ఇయర్ ఏమనుకున్నారు?
కానీ
పోయిన ఇయర్ ఏమనుకున్నావు?
ఏమనుకున్నా?
బ్యాచిలర్ తీసుకోపోదామన్నావు.
అవును, కానీ అయితలేదు కదా మనకి, ఏం చేస్తాం. నీకు తెలుసా, ఎప్పుడు నార్మల్ డేస్లో పైసలు ఉంటాయి అండ్ బర్త్డే ఆ మంతే మనకి ఇట్లా అవుతుంది ఎప్పుడు.
నిజంగా చెప్తున్నా, సోనా బర్త్డేకి నేను ఒక డైర్ అన్న అనుకున్నా. సారీ సారీ అంటే డైర్ లాంటి ప్యాంటా, సారీ వద్దులే. కానీ నేను ఏదో అనుకున్నా మమ్మీ, ఈసారి సోనా బర్త్డేకి గోమూత్రం తాగిపిస్తా.
తాగు మళ్ళీ నువ్వు.
మంచిది మమ్మీ ఆరోగ్యానికి.
మంచిది తాగు మళ్ళీ.
మీ ఇంట్లో అందరికి తాపిస్తా ఈసారి సోనా బర్త్డేకి.
తాగు తా తాగుతా అంటాడు.
గోమూత్రం తాగితే చాలా మంచిది, ఆరోగ్యం పెరుగుతుంది, డైజెషన్ పెరుగుతుంది.
అమ్మా
సర్లే ఇదంతా ఎందుకు ఈ సోదే అని నీకు అనిపిస్తుంది, కానీ నేను నీకు ఒకటే చెప్తున్నా, సోనా బర్త్డేకి శనివారం వస్తుంది, నేను కేక్ తినను. శనివారం మన ఇంటి దేవుడు ఏడుకొండల స్వామి. సో ఆ రోజు కేకు తిననీకి ఆప్షన్ ఉండదు. వెజ్ కేక్ అయినా నాన్ వెజ్ కేక్ అయినా ఏ కేక్ అయినా గుడ్డు కలవంది కేకు కాదు, గుర్తుపెట్టుకో. సో నువ్వు ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నావా?
సరే మరి కేక్ పైసా పెట్టి బ్రాస్లెట్ they.
Cake పైసల్లో బ్రాస్లెట్ వస్తుందా?
వస్తుంది. ఏడు వందలు తులం ఉంది, అర్ధ తులం త్రీ ఫిఫ్టీ అనుకో, ఐదు వందలు
త్రీ ఆయన చెయ్యి ఎంత ఉంది చెప్పు, గిదంత ఎందుకు?
ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్లో ఏదో ఒకటి తీసుకోతా. కేక్ వద్దన్నావుగా
సర్లే మమ్మీ నీ ఇష్టము, కేకే తెచ్చుకుందాంలే మనకెందుకు కానీ, అంతే కదా.
మరి మళ్ళీ, లేకపోతే ఒక షర్ట్ ఏదైనా మంచిది తీసుకొని పోదాం,
షర్ట్ ఇది the best shirt ఇచ్చిండు మా బావ అని యాదుండాల. కుమార్ షాప్కి పోదాం,
మంచి షర్ట్
కుమార్ షాప్లో కొందాం, అఫ్జల్గంజ్ దగ్గర ఉన్నది. ఓకేనా? సంక్రాంతికి మంచి ఆఫర్లు ఉంటాయి కుమార్ షాప్లో, మంచిగా నయాపుల్ పిస్తా హౌస్కి ఆపోజిట్లో ఉంటుంది, మంచిగా ఉంటాయి.
నయాపూల్,
దగ్గరలో ఉన్న వాళ్ళు తక్కువ రేటు మనకి అనుకూలమైన రేట్లో ఖచ్చితంగా దొరుకుతుంది.
తక్కువ రేట్, మిడిల్ క్లాస్.
విజిట్ కాండి అని నేను అంటున్నాను. ఇంకేమైనా చెప్తావా మమ్మీ?
నువ్వు నాకేమన్నా తెస్తావని నేను.
సరే ఫ్రెండ్స్, లైక్ షేర్ subscribe. నేను ఇంకేముందంటే ఈ మధ్య ఇంకెక్కువ మాట్లాడితే ఇంకేమో చెప్తుంది, నాకు సంపుతుంది. ఉంటా ఫ్రెండ్స్. ఈరోజు వీడియో కొంచెం డల్ అయింది అనుకుంటున్నా, ప్లీజ్ ఏమనుకోకండి. లైక్ షేర్ subscribe ప్లీజ్. అందరూ లైక్ కొడతారని ఒక చిన్న ఆశతోని ఈ video.
Like share subscribe.
Hi friends అందరికీ. ఈరోజు గువ్వల మీదనే ఎక్కువ వర్క్ చేసిన. కిందికి మీదికి కిందికి మీదికి కిందికి మీదికి తిరగడం వల్ల ఈ భుజాలు ఉన్నాయి చూడు, ఈ భుజాలలో, ఈ చేతులలో, ఈ కింద భాగం, ఈ కింద భాగంలో బాగా పెయిన్ అనేది ఎక్కువ అవుతుంది. వీడియో అనేది ఇంకొంచెం ఇంకొంచెం ఎనిమిది అవుతుంది కదా, తొమ్మిది గంటలప్పుడు అప్లోడ్ చేసేస్తా. ఏంటంటే బాగా పెయిన్ అవుతుంది, అంత మొత్తం గుంజేస్తుంది భయంకరంగా. ఎందుకంటే గువ్వల మీద ఎక్కి దిగాలి, ఎక్కి దిగాలి. స్టెప్పు ఐదో ఫ్లోర్లో నుంచి మూడో ఫ్లోర్ రావాలి, మూడో ఫ్లోర్ నుంచి మళ్ళీ ఐదో ఫ్లోర్ రావాలి. ఎందుకు అట్లా రావాలంటే మేము బార్డర్ పట్టీలు వేస్తున్నాం. సో దాని గురించి పట్టీలు మధ్యలో కిందో మీదో ఒక్కొక్కటి ఉంటున్నాయి. దానికోసం మళ్ళీ కిందికి ఎక్క ఎక్కనికి ఉండదు, కట్టెల నుంచి ఎక్కాలి దిగాలి. సో అట్లా దిగి ఎక్కడం వల్ల బాగా పెయిన్ అవుతుంది, ఇంకా నిద్ర వస్తుంది. ఇక తినేసి అనుకుందామని ఏమనుకోండి ఏమనుకోకండి అబ్బా. వీడియో రేపు ఇంకొంచెం బాగా వస్తుంది అనుకుంటున్నాను. Please like share subscribe.